Hello friends, Brahmamudi serial April third ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో కావ్య రాజుని కలవడానికి వెళ్తుంది కదా, అది చూసిన రుద్రాణి కావ్య ఎవరు ఎవరో లేకుండా మాట్లాడి పిచ్చిదానిలో తయారైందని చెప్పి వీడియో తీసి ఆ వీడియోని ఇంట్లో చూపించి తన పిచ్చిదిగా నిరూపించాలనుకుంటుంది అనమాట. కానీ కావ్య ఆ ప్లాన్ని తిప్పికొడుతుంది అనమాట. అలాగే రాజ్ని కంట్రోల్లో పెట్టుకోవాలని చూస్తున్న యామినీకైతే బుద్ధి చెప్తాడనమాట, నన్ను కంట్రోల్లో పెట్టుకోవడానికి చూస్తున్నావా అని చెప్పేసి. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది అదే. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. రాజ్ దగ్గర నుంచి కావ్య వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే అప్పుడే వెళ్ళిపోతున్నారంటే కాఫీ చల్లారిపోయింది, నాకు అర్జెంట్ పని ఉంది వెళ్ళాలని చెప్తున్నాను, ఇంకో కాఫీ ఆర్డర్ చేసుకుందామండి అంటే లేదు, నేను నేనేమైనా తప్పు కళావతి గారు నేనేమైనా తప్పు చేశానా అని అడుగుతారనమాట. లేదండి మీ తప్పేం లేదండి, మీరు జెంటిల్మెన్ అని నాకు తెలుసు అని కావ్య అంటుందన్నమాట. మరి ఏమైంది ఎందుకలా వెళ్ళిపోతున్నారు అని రాజు అడుగుతాడు. అలా ఏం కాదండి నాకు అర్జెంట్ పని ఉందని చెప్తున్నాను, తర్వాత మళ్ళీ కలుద్దాం బాయ్ అని చెప్పి వెళ్ళిపోతుంది అనమాట. ఒకవైపు యామిని వస్తూ ఉంటుంది. కావ్య ఈవిడికి ఎదురు పడతారేమో అనుకున్నాను కానీ ఎదురుపడలేదనమాట. కావ్య ఏడుస్తూ కారులో కూర్చొని వెళ్ళిపోతుంది. అప్పుడే యామిని కారు కావ్య ఎక్కి కారు వెనక్కి తీస్తున్నప్పుడు యామిని కారు వచ్చేస్తుంది అనమాట. ఇంకా యామిని కా కావ్య వెళ్ళిపోతుంది. యామిని కారు దిగి రెస్టారెంట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. కావ్య ఇద్దరు ఒకరికొకరు చూసుకోరనమాట. ఇంకా తర్వాత రాజు కనిపిస్తాడు తన లోపలికి వెళ్ళేసరికి, ఇక్కడేం చేస్తున్నావు బావా అని యామిని అడిగితే నీకోసమే చూస్తున్నాను అని రాజు అంటాడు అనమాట. సరే పద ఇద్దరం కూర్చొని కలిసి కాఫీ తాగుదాం అంటే నేను తాగాను నువ్వు తాగేసి వచ్చేయని రాజు అంటాడు అనమాట. ఇది అన్యాయం, నీకోసం వస్తే మధ్యలో వదిలేసి వెళ్తా అంటావేంటని యామిని అంటుందన్నమాట. మరి మధ్యలో కంగారుగా రావాల్సిన అవసరం ఏంటి, నేనే ఇంటికి వచ్చేవాడిని కదా అని రాజు అంటాడు అనమాట. ఇంకా మన యామిని గురించి తెలిసిందే కదా, తన ఎమోషనల్ డ్రామా అయితే ప్లే చేస్తుంది అనమాట. అది కాదు బాబా నువ్వు ఒక్కడివే వెళ్ళి ఏం చేస్తావు, నేను నన్ను పిలవాలి కదా, లేసరికి నువ్వు కనిపించకపోయేసరికి నాకు బోర్ కొట్టింది బాబా అందుకే వచ్చాను అని చెప్పి నువ్వు నిన్ను జాగ్రత్తగా చూసుకోవడమే కదా నా పని అన్నట్టు డ్రామా ప్లే చేస్తుంది అనమాట. ఇంకా టేబుల్ పైన రెండు కాఫీ కప్స్ ఉండడంతో యామినికి డౌట్ వస్తుంది అనమాట. ఆ తర్వాత తర్వాత రాజు వెళ్ళిపోతే యామిని కూడా ఇద్దరు వెళ్ళిపోతారు అనమాట. యామిని గురించి డీటెయిల్స్ అప్పు కానిస్టేబుల్ చెప్తాడు చెప్తుంది కదా పోలీస్ తను కనుక్కోమంటుంది కదా చెప్తాడనమాట. యామిని తండ్రి పేరు రఘునందన్, పదేళ్ళుగా వాళ్ళ అమ్మ పేరు వైదేహి, తను పదేళ్ళుగా ఫారెన్లో ఉంది మేడం, ఆమె డ్రగ్ అడిక్ట్ అని అందరూ చెప్తున్నారు. యామిని కాలేజ్ గురించి ఏమన్నా తెలిసిందా అని అప్పు అడిగితే తన గతానికి సంబంధించిన ఏ డీటెయిల్స్ దొరకలేదు మేడం అని కానిస్టేబుల్ చెప్తారనమాట. సరే అట్లయితే యామిని ఇంట్లో వంటవాళ్ళు, ఫ్యామిలీ మెంబర్స్, డాక్టర్స్ అందరినీ అడగండి, ఏమాత్రం డౌట్ రాకూడదు, యూనిఫామ్లో కాకుండా మఫ్టీలో వెళ్ళండి, ఇలాంటిది ఒకటి యామిని చుట్టూ జరుగుతుందనే విషయం తనకేమాత్రం అనుమానం రాకూడదు అని చెప్పి అప్పు కానిస్టేబుల్కి చెప్తుంది అనమాట. మొత్తం డీటెయిల్స్ తీసుకురండి అని చెప్పి, నువ్వు ఎంత జాగ్రత్త పడినా నన్ను తప్పించుకోలేవు యామిని, నువ్వు మా అక్కకు చేసిన ద్రోహాన్ని నేను సెల్లో కూర్చోబెట్టకుండా ఉండను అని చెప్పి అప్పు అంటుందన్నమాట. ఇంక ఇటు పక్క మనకి ఇంట్లో చూపిస్తారనమాట. ధాన్యలక్ష్మి అప్పుకి అపర్ణకి ఫ్రూట్స్ తీసుకొచ్చిస్తుంది అనమాట.
తీసుకొని తింటూ ఉంటే అది చూసి నాకు కాస్త ధైర్యం వచ్చిందని చెప్పి ఇందిరాదేవి గారు అంటారు. అపర్ణ అంటుంది, నాకు ఈ ధైర్యం కావ్య ఇచ్చింది అత్తయ్య, ఈ మాత్రం ధైర్యమైనా ఇచ్చింది, తన మాటలు నమ్మకం చూస్తుంటే ఎక్కడో చిన్న ఆశ మొదలైందని అపర్ణ అంటుందన్నమాట. అప్పుడే ఇంట్లోకి వచ్చిన రుద్రాణి దుగ్గిరాల ఇంటి కోడలు విశ్వరూపం అని వెటకారంగా మాట్లాడుతుంది అనమాట. ఆవిడ గారి నటన చూడాలంటే బిగ్ స్క్రీనే కరెక్ట్ అని చెప్పి టీవీకి మొబైల్ కనెక్ట్ చేస్తుంది. అందరికీ బయటకు వెళ్తున్నా చెప్పి మీ కోడలు ఏం చేస్తుందో చూడండి అని చెప్పేసి. అందులో కావ్య రాజుతో మాట్లాడి ప్రాక్టీస్ చేస్తుంది కదా, కాదు వాళ్ళు వచ్చారనే చూసి వాళ్ళని డైవర్ట్ చేయడానికి అలా చేసిందనమాట. అది చూపిస్తుంది అనమాట రుద్రాణి. అది చూసి అందరూ షాక్ అవుతారు. అప్పుడే కావ్య వస్తుంది, అదిగోండి వచ్చింది మన హీరోయిన్ కూడా వచ్చేసింది, ఇంక నీ నటనకు వాళ్ళు ఏ రివ్యూ ఇస్తారో ఎన్ని స్టార్స్ ఇస్తారని రుద్రాణి అంటుందన్నమాట. ఇంకా కావ్య అయితే షాక్ అవుతుంది అనమాట. రుద్రాణి మాటలకు అపర్ణ ఏడుస్తుంది. రుద్రాణి ఆ వీడియో తీసుకొని వచ్చినప్పుడు నేడే చూడండి నట విశ్వరూపం అది ఇది అంటుంటే స్వప్న అంటుంది, ఏంటత్తా వాయిస్ బాగానే తిన్నాళ్ళు నీ పనికొచ్చే పని చేసావు, కంపెనీ పోస్టర్లు కూడా ఇస్తారు, నాలుగు అంటించి వీధి వీధి తిరిగి డబ్బులన్నీ వస్తాయి అంటుందన్నమాట. ఇంకా తర్వాత రుద్రాణి అలా అనేసరికి అపర్ణ ఏడుస్తూ ఉంటుందన్నమాట. చూడండి ఎవరు లేని పిచ్చిదానిలాగా ఎలా తయారవుతుంది, ఇప్పుడు ఏమంటారు మానసిక రోగులు ఆసుపత్రికి తీసుకెళ్దామంటారా అని అపర్ అని రుద్రాణి అంటుంది అనమాట. రుద్రాణి అలా అనేసరికి అపర్ణ ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు చెప్పండి ఏం చెప్తారని అడుగుతుంది రుద్రాణి. అపర్ణ ఏం మాట్లాడలేక వెళ్ళిపోతుంది అనమాట. వదినకి మొత్తం విషయం అర్థమైపోయింది, అందుకే తట్టుకోలేక లోపలికి వెళ్ళింది. ఇంకా కావ్య మాటలు నమ్మడానికి ఎవరైనా ఉన్నారా? కావ్య ముప్పై రోజులు గడువు అడిగింది కదా అని ఇప్పుడు తను చెప్పినట్లు ఆగుతారు, లేదా మానసిక రోగుల చికిత్సా కేంద్రానికి పంపిద్దామా అని రుద్రాణి అంటుందన్నమాట. దాంతో కావ్య ఆపండి, అసలు మీరు నాకు ఎంత ధైర్యం, మీకు నాకు తెలియకుండా నా వీడియో తీసి నా పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకుంటారా అని అంటుందన్నమాట. ఇక్కడ పాయింట్ నువ్వు ఒక్కదానివే రాజున్నట్లు ఊహించుకొని మాట్లాడటం అని రుద్రాణి అంటుందన్నమాట. అసలు నేను ఊహించుకొని మాట్లా ఎక్కడ మాట్లాడాను, ఫోన్లో కదా మాట్లాడాను అంటుందన్నమాట. మళ్ళీ ఈ ట్విస్ట్ ఏంటి అంటే అదిగోండి అని చూపించి రిమోట్ తీసుకొని చూపిస్తుంది అనమాట. అది చెవిలో బ్లూటూత్ ఉంది చూడండి, నా చెల్లెలు బ్లూటూత్ ఉందని వీడియో పాస్ చేసి చూపిస్తుంది, నా చెవిలో బ్లూటూత్ ఉందని వీడియో పాస్ చేసి చూపిస్తుంది అనమాట కావ్య. దాంతో అందరూ షాక్ అవుతారు. అయితే నేను క్లయింట్స్ రుద్రాణి రాహుల్ రెస్టారెంట్లో చూసిన కావ్య నన్ను ఫాలో అవుతూ వచ్చారా అనుకుని వీళ్ళు ఎలాగో పిచ్చిదాన్ని అనుకుంటున్నారుగా, అలాగే నటిస్తే వెళ్ళిపోతారు కానీ కావ్య కావాలని అలా నటిస్తుంది అనమాట. దానికి ముందు చెవిలో బ్లూటూత్ పెట్టుకుని కావాలనే చేస్తుంది అనమాట. అలా రుద్రాణి రాహుల్ వెర్రి వాళ్ళను వాళ్ళ ప్లాన్ వాళ్ళకే తిరిగి తిప్పి కొట్టేలా చేస్తుంది అనమాట కావ్య. నేను క్లయింట్స్తో మాట్లాడుతూ రెస్టారెంట్కి వెళ్ళి త్వరగా రండి అని చెప్తుంటే అది వీడియో తీసి నన్ను పిచ్చిదాన్ని నిరూపిద్దాం అనుకున్నారు. ఇంకో ఐదు నిమిషాలు ఉండుంటే క్లయింట్స్ వచ్చేవాళ్ళు, మొత్తం విషయం అర్థమైపోయేదని కావ్య అంటుందన్నమాట. ఇదేంటి మంచి యాక్షన్ సినిమా తీసామని అనుకుంటే కామెడీ అయిపోయిందని చెప్పి రాహుల్ మనసులో అనుకుంటాడనమాట. ఇక మా మామ కావ్యకు బలైపోయినట్లే నేను తప్పించుకోవడం మంచిదని రాహుల్ అనుకుంటాడు. మీరు అసలు మీరెవరు నన్ను ఫాలో అయ్యి రావడం వీడియో తీయడం ఏంటని కావ్య అడిగితే నేనేం కావాలని రాలేదు అనుకోకుండా అదే రెస్టారెంట్కి వచ్చాను అని రుద్రాణి అబద్ధం చెప్తున్నాను అనమాట.
చాలు, నేను ఇప్పుడు నేను ఎప్పుడు అప్పుడు చెప్తున్నాను, మా ఆయన బతికే ఉన్నారు, నువ్వు నమ్మితే నమ్ము లేకుంటే లేదు, ఇంకోసారి ఇలాంటివి చేస్తే అస్సలు ఊరుకోనని చెప్పి కావ్య వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు స్వప్న ఎంట్రీ ఇచ్చి, ఏంటత్తా నువ్వు తీసిన అట్టర్ ఫ్లా సినిమా అట్టర్ ఫ్లాప్ అయింది, ఇక నీకు పోస్టర్లే గతి, వెళ్ళి అతికించుకో, బతకడానికి డబ్బులైనా వస్తాయని స్వప్న కౌంటర్లు వేస్తుంది అనమాట. ఇంకోవైపు యామిని రాజు ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళగానే, బావా నువ్వు ఇంకొకసారి ఇలా ఒంటరిగా వెళ్ళకు, నాకు అదోలా ఉంది, నేను కూడా వస్తాను, నీకు ఎక్కడికైనా వెళ్ళాలని చెప్పు, నేను కూడా వస్తాను, నేను అలాగే ఇంట్లోనే ఖాళీగా ఉంటున్నాను కదా, నీతో వస్తే కనీసం టైంపాస్ అన్నా వస్తుంది, జస్ట్ ఇన్ఫామ్ చేయి చాలు అని యామిని అంటుంది అనమాట. సరే చూస్తానని రాజు అంటాడు. చూస్తాను కాదు బావ, చెప్పాల్సిందే, నువ్వు అలా ఒంటరిగా వెళ్ళడం నాకు ఇష్టం లేదని యామిని అంటుంది. ఇంకా రాజుకి కోపం వచ్చి, ఏంటి నన్ను నీ కంట్రోల్లోకి తీసుకుంటున్నావా అని రాజు అడుగుతాడనమాట. కంట్రోల్ తీసుకోవడం కాదు బాబా, నువ్వు నా బాధ్యత నా భవిష్యత్తు అనుకుని బతుకుతున్నాను, నువ్వు కంట్రోల్ అనుకో ఏమన్నా అనుకో అది నాకు అనవసరం, నువ్వు నాకు చెప్పే తీరాలి, లేకపోతే నేను ఒప్పుకోను అని యామిని అంటుందన్నమాట. నేను గతం మర్చిపోవచ్చు, కోమా నుంచి నిన్న మొన్న బయటికి రావచ్చు, అలా అని నా ఆలనా పాలనా చూసుకోవడానికి నేనేం పేషెంట్ని కాదు, నువ్వు నా గార్డియన్ అంతకన్నా కాదని రాజు అంటాడనమాట. నేను ఎక్కడికి వెళ్ళాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలి అన్నీ నాకు తెలుసు, నేను గతం మర్చిపోవచ్చు కానీ పెంచుకున్న జ్ఞానం కాదు, డాక్టర్ గారు చెప్పింది నేను కూడా, అది కాదు బాబా డాక్టర్ గారు ఏ చెప్పారంటే డాక్టర్ గారు చెప్పింది నేను కూడా విన్నాను, నాకు ఆ క్లారిటీ ఉంది, ఇలా ఇబ్బంది పెడితేనే నాకు ఇంకా స్ట్రెస్ పెరుగుతుంది, నా కోసం ఎవరూ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, నువ్వు నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తే తోడుగా వచ్చినట్లేదు, నీడలా వెంటాడుతున్నట్లుంది, అలా నాకు అనిపించే పరిస్థితి తీసుకురాకు, నన్ను నన్నులా ఉండని, నాకు కాస్త ప్రైవసీ ఇవ్వు అని చెప్పి రాజు వెళ్ళిపోతాడనమాట. మమ్మీ తనని ఇలాగే వదిలేయాలి, వాళ్ళ ఫ్యామిలీ చూస్తే అసలు ఈ సిటీలోనే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చూస్తే ఎవరో ఒకళ్ళు తన గురించి చెప్తారు కదా అని యామిని అంటుంటే, అందుకని బలవంతంగా నీ కనుసన్నల్లో ఉంచాలనుకుంటూ ఉంటాడు అనుకుంటున్నావా, నీ మీద విరక్తితో నీకు మాకు చెప్పకుండా శాశ్వతంగా వెళ్ళిపోతాడు, మన మాట వినడానికి ఇష్టపడాలని లేనప్పుడు మనం ఆవేశపడకూడదు, మన దారికి తెచ్చుకోవాలన్నప్పుడు మన ప్రవర్తన గాయం వెన్న గాయం మీద అదే కారం చల్లినట్టు కాదు, వెన్నపూస రాసినట్లు హాయిగా ఉండాలి, ప్రేమగా లాలించాలి, బుజ్జగించాలి, మెల్లగా మన దారిలోకి తెచ్చుకోవాలి, అర్థమైందా అని వాళ్ళ అమ్మగారు చెప్తారనమాట. కూతురికి పాఠాలు చెప్తుంటే ఇటు వాళ్ళ ఆయనేమో దీనికి అన్నీ తెలుసన్నట్టు చూస్తూ ఉంటాడనమాట. ఇంకోవైపు అపర్ణ ఏం తాగకుండా తినకుండా ఉంటుందన్నమాట. ఇందిరాదేవి వచ్చి ఏమైందని అడుగుతుంది. నమ్మకం చచ్చిపోయింది అత్తయ్య, కావ్య చెప్పిన మాటలు విని నా కొడుకు బతికేవుడన్నా బతికే ఉన్నాడన్న ఆశలు నాలో రేగాయి, కానీ రుద్రాణి చూపించిన వీడియోలో కావ్య ప్రవర్తించిన తీరు చూసి నాలో నమ్మకం చచ్చిపోయింది అని అపర్ణ ఏడుస్తూ చెప్తుందనమాట. వాడిని ఊహించుకుంటూ కావ్య ఏ ఎలా బతుకుతుందో ఏం చేసుకుంటుందో అని భయంగా ఉంది. రుద్రాణిగా కటువుగా చెప్పలేను, అలాగని ఆసుపత్రికి పంపించి పిసిదాన్ని చేయలేను, దాని జీవితం దానికి తిరిగిచ్చే పరిస్థితుల్లో కూడా లేను అని చెప్పి అపర్ణ బాధపడుతుంది అనమాట. ఇంకా తర్వాత ఆస్తులు సమస్యలు, మనోడు జైలు ఆస్తులు సమస్యలు తీరిపోయాయి, మనోడు జైలు నుంచి వచ్చాడు, అన్ని సమస్యలు తీరిపోయాయి అనుకున్నాను, కానీ ఎవరూ సంతోషంగా లేకుండా చేశాడు, ఇంకా ఎన్నెన్ని చూడాల్సి వస్తుందో ఏంటో అని చెప్పి ఇందిరాదేవి గారు అంటారనమాట. ఇంక ఈరోజు సీరియల్ అయిపోయింది. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే కావ్య ఫోన్ ఛార్జింగ్ పెట్టి వెళ్ళిపోతుంది అనమాట హాల్లో పెట్టి. ఇంకా కావ్యకు తలనొప్పి అని చెప్పి ఎలా ఉందో అని చెప్పి రాజు ఫోన్ చేస్తాడనమాట.
అపర్ణ, అమ్మ కావ్య నీకు ఫోన్ వస్తుందని చెప్తే ఎవరో చూడండి అత్తయ్య అంటుంది. అందులో శ్రీవారు అని రాసి ఉంటుంది అనమాట. ఇంతలో కావ్య గుర్తొచ్చి షాక్ అవుతుంది అనమాట. వాళ్ళ అత్తని ఎత్తనికుండా ఈవిడే ఎత్తుతుందని నేను అనుకుంటున్నాను. అది రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.